పదోన్నతిపై బదిలీ అయిన ఎంపీడీవో నారాయణ రెడ్డిని ఘనంగా సన్మానించిన నాయకులు, తోటి ఉద్యోగులు. నిధులు లేకపోవడంతో అనుకున్న పనులు పూర్తి చేయలేకపోయా. అయినా నూతనంగా వచ్చే మండల పరిషత్ అభివృద్ధి అధికారి పూర్తి స్థాయిలో నిధులు రాబట్టి పనులను వేగవంతం చేయవచ్చును అన్నారు. మండలంలో ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో డ్రైనేజీలో రోడ్లు సక్రమంగా లేకపోవటం, కొత్త కాలనీలో తాగునీటి వ్యవస్థ ఏర్పాటు చేయాల్సి ఉందన్నారు. ఎంపీడీఓగా పనిచేసిన 3 నెలల కాలంలో అందరి సహకారం మరువలేనిది అన్నారు. తాను ఈఓఆర్డీగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సాధ్యమైనంత మేర అభివృద్ధి పనులు చేపట్టి పూర్తి చేయటం జరిగిందన్నారు. తనను ఆదరించిన బుచ్చిరెడ్డిపాలెం వాసులను ఎప్పటికీ మరువలేనని, పదోన్నతిపై తిరుపతి జిల్లా ఓజిలి మండలానికి ఎంపీడీఓగా వెళుతున్న నారాయణ రెడ్డి భాగోద్వేగానికి గురవుతూ మాట్లాడారు. మంగళవారం జరిగిన వీడ్కోలు సభలో మండలంలోని సర్పంచ్లు, కార్యదర్శులు, మండల స్థాయి అధికారులు ఘనంగా వీడ్కోలు పలికారు.
నమస్కారాలు. ఈరోజు నేను బుచ్చిరెడ్డిపాలెం నుంచి ప్రమోషన్ మీద తిరుపతి జిల్లాలోని ఓజిలికి నన్ను అపాయింట్ చేస్తూ ఉత్తర్వులు వచ్చాయి. ఈరోజు సచివాలయం మన ఆఫీసు సిబ్బంది కావచ్చు, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీ, ఎన్ఆర్ఎస్ సిబ్బంది అందరూ కూడా ఈరోజు చాలా ఘనంగా నాకు ఈరోజు వీడ్కోలుకి సభ ఏర్పాటు చేశారు. సంతోషం. ముఖ్యంగా నేను ఇక్కడికి వచ్చి సంవత్సరం కావస్తుంది. సంవత్సరంలో దాదాపు ఒక 9 నెలలు నేను డిప్యూటీ ఎంపీడీఓగా పనిచేస్తూ మన బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఉండే అన్ని పంచాయతీలు కూడా నేను తిరిగాను. తర్వాత వాళ్ళు కొన్ని అక్కడ ఉండే కూడా కొన్ని అబ్జర్వ్ చేసి అవి కూడా రెక్టిఫై చేయడం జరిగింది. తర్వాత నేను ఎంపీడీఓగా 3 నెలలు ఇక్కడ 3 మాసాలు నేను ఛార్జ్ తీసుకొని ఈ 3 మాసాల్లో ముఖ్యంగా మనకి గ్రామాల్లో ఉండే పరిశుద్ధ మీద కావచ్చు, తర్వాత ఈ హౌసింగ్ సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఎన్ఆర్ఈస్ కూడా నిత్యం తిరుగుతూ అక్కడ ఉండే కూడా అబ్జర్వ్ చేసి ప్రజలను కూడా అడిగి మామూలుగా వాళ్ళ సమస్యలు తెలుసుకొని కూడా చేయడం జరిగింది. నాకైతే ఈ 1 ఇయర్లో నాకైతే తృప్తిగా ఉంది. ఇక్కడ అందరూ కూడా నన్ను ఈ విధంగా అభిమానించి ఇంత విధంగా అభిమానించినందుకు అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా నేను ఈ సందర్భంగా అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.